బోలో భారత్ మాతాకి. ఈరోజు మన గ్రామంలో ప్రతి సంవత్సరంగా విజయదశమి మరియు గాంధీ జయంతి మహోత్సవంగా రెండు ఒకేసారి ఇవి ఎప్పుడెప్పుడో కలిసి వస్తాయి. ఆ ప్రకారంగా మన పెద్దల పూర్వీకుల నుంచి మన యొక్క గ్రామ సిస్టమేటిక్గా అందరూ పెద్దలు మన మాలీ పటేల్, పోలీస్ పటేల్, బగ్లీ పటేల్ వీళ్ళ యొక్క అనుసారంగా ఆ రోజుగా మన గ్రామంలో అందరూ వాళ్ళ చెప్పిన ప్రకారంగా, వాళ్ళు నడుపుకున్న ప్రకారంగా, అదే ప్రకారంగా అందరూ కలిసి చిన్న పెద్ద ఏ భేదాలు లేనట్ల విజయ దసరా మహోత్సవము అతి సంతోషంగా, అతి ప్రేమగా అందరు కలిసి ఈరోజు మేము మన గ్రామస్తులము అందరం పండుగ జరుపుకోవడం జరిగింది. ఇదే ప్రకారంగా ఎప్పటి నుంచో ఈ పండుగ విజయదశమి యొక్క దీని యొక్క పూర్వీకులు రావణుని సంహారం రాముడు చేసిందని ఒకటి, మళ్ళొకటి పాండవుల యొక్క ఆయుధాలు జంబి చెట్టు మీద వాళ్ళు 12 సంవత్సరాలు దాగి ఉండే ఈరోజు అవి బయటికి తీసిన దినము. అందుకని ఈరోజు విజయదశమి జరుపుకుంటున్నాం. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.
ఈరోజు మన అబ్బెంద గ్రామం వద్ద విజయదశమి అంటే ప్రతి ఒక్క సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. ఇది దసరా అంటే పాండవులకు జయమైనటువంటి ఒక జంబి చెట్టు మీద వాళ్ళ హత్యారులంతా వాళ్ళకు సాయం చేసినటువంటి దినం. ఇది పాండవుల కాడికెళ్ళి పరంపర నడుచుకుంటూ వచ్చినటువంటి మా అబ్బెంద గ్రామం వద్ద ఇప్పుడు విజయదశమి లోపల పెద్ద ఒక భయంకరమైనటువంటి గ్రామ భక్తులు, గ్రామ పెద్దలు, యజమానులు అందరు కలిసి ఒక ప్రతి సంవత్సరం ఇట్లా ఒక కార్యం జరగబోతుంది మా గ్రామం లోపల. ఇక్కడ హనుమాన్ మందిరం ఉన్నది, పాండురంగన్ మందిరం ఉన్నది, కాళికా మందిరం ఉన్నది, రేవణ సిద్ధేశ్వర మందిరం ఉన్నది, బసవేశ్వర మందిరం ఉన్నది. అనేకమైనటువంటి మందిరాల దగ్గర ప్రతి సంవత్సరానికి మా గ్రామం లోపలికి చేస్తుంటే ఒకటి దసరా అంటే విజయదశమి అంటే పాండవులకు ఇది విజయ చేసినటువంటి దినము. దాని లోపల ఏమందంటే ఆధ్యాత్మిక లోపల అంటే 10 ఇంద్రియాలు ఒక్కటి కావాలి, దానికి దసరా అని విషయం అంటారు. మన దగ్గర 10 ఇంద్రియాలు ఉన్నాయి కదా, ఇంద్రియాలని ఒక్క రూపం లోపల కావాలి. ఇంద్రియాలు ఎవరైతే జితాయించారో 9 దినాలు ఉపవాసం చేయాలి తల్లి భవానీ తల్లి పేరు మీద. మర 10 దినాల నాడు తన ఇంద్రియాల యొక్క రూపంతో అయి భగవంతునికి మనం శరణం పోతే దానికి దసరా అని ఇట్లా కూడా ఆధ్యాత్మిక విషయం లోపల ఎప్పుడు వస్తుంది. ఈరోజు మన అభ్యంత గ్రామం లోపల చాలా అందమైనటువంటి దసరా జరగబోతుంది.
బోలో భారత్ మాతా की జై శ్రీరామ్. జై శ్రీరామ్. అబ్బెంద గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ఈ దసరా శుభాకాంక్షలు. అదేవిధంగా మాతా తులజా భవాని మన గ్రామం పైన, మన గ్రామ ప్రజలపైన, అందరిపైన వారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున దసరా శుభాకాంక్షలు. బోలో భారత్ మాతా की.
దసరా శుభాకాంక్షలు.
Good evening everyone. My name is Meghana. I'm studying in first standard. Happy Dussehra to all. Bharat Mata ki Jai.
Dussehra శుభాకాంక్షలు. ఈరోజు అందరూ దసరా జరుపుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం అందరూ కలిసిమెలిసి వచ్చి ఊరికి వచ్చి దసరా జరుపుకుంటే చాలా బాగుంటుంది. చాలా ఈ ఆహ్లాదమైన ప్రాంతంలో అందరూ కలిసిమెలిసి వచ్చి అలైబలై తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఇలానే ప్రతి సంవత్సరం అందరం దసరా పండుగని జరుపుకోవాలని ఆశిస్తున్నాను. న్యూస్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి అండ్ లైక్స్ అండ్ షేర్.